అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. పుట్టిన తేదీలు వారి స్వభావాలు అనేది కాన్సెప్ట్తో నేను ముందుకు వస్తున్నాను. ముందుగా ఇందులో 9 రకాల స్వభావాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఒకటోది, ఏ తారీఖు నుంచి 1 నుంచి 31వ తారీఖు లోపల పుట్టిన వాళ్ళు ఏమవుతారు అనే దానికి సంబంధించినటువంటి ఇది ఒక కాన్సెప్టు. సో ఇందులో ఒకటో కాన్సెప్ట్ ఏంటంటే, ఒకటోది కాన్సెప్ట్లో తొమ్మిదిట్లలో 1వ తారీఖు, 10వ తారీఖు, 19, 28 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు నాయకులు అవుతారని. ఇక రెండోది ఇందులో రెండో వర్షను 2వ తేదీ, 11వ తేదీ, 20వ తేదీ, 29 తేదీలో పుట్టినటువంటి వాళ్ళు ఆ డేట్ ఆఫ్ బర్త్, ఆ పుట్టినరోజు అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ కలిగినటువంటి వాళ్ళు శాంతియుతులు అవుతారనేది. మూడోది 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళు సృష్టికర్తలు. అంటే ఏమైనా కరోనా వ్యాక్సిన్ కనుక్కోవటం, కరెంట్ని కనుక్కున్న వాళ్ళు ఎట్లుంటారు కదా, అట్లా ఏదైనా కొత్తదాన్ని కనుక్కుంటారు. సో దాని తర్వాత నాలుగో వర్షను 4వ తేదీ, 13వ తేదీ, 22వ తేదీ, 31వ తేదీ వీళ్ళు కష్టజీవులుగా ఉంటారనేది, కష్టపడి పనిచేస్తారనేది. ఇక ఐదో వర్షన్కి వచ్చినప్పుడు 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళు, బర్త్డే డేట్ ఆఫ్ బర్త్ కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు మహాజ్ఞానులు అవుతారనేది ఈ సారాంశంగా కనపడతా ఉంది. ఇక ఆరో వర్షన్ వచ్చినప్పుడు 6, 15, 24 వచ్చినప్పుడు వీళ్ళు బాధ్యతాయుతులు అంటారు. బాధ్యతాయుతంగా మసులుకుంటారు. బాధ్యతాయుతులు బాధ్యతాయుతంగా మసులుకుంటారు. ఏడో దానికి వచ్చినప్పుడు 7, అదేవిధంగా 16, 25 ప్రతిభావంతులు వీళ్ళు. దాని తర్వాత ఎనిమిదో వర్షన్కి వచ్చినప్పుడు 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు వచ్చినప్పుడు వీళ్ళు నిర్వహణ దక్షత కలిగినటువంటి వాళ్ళు. ఇక తొమ్మిదో వర్షన్కి వచ్చినప్పుడు 9వ తేదీ, 18వ తేదీ, 27వ తేదీ వీళ్ళు పోరాట యోధులు అనేది మనకు చెప్పబడతా ఉంది. ఇది ఒక కాన్సెప్ట్. సో జనరల్గా శాస్త్రీయ దృక్పథం అని అనలేము దీన్ని. వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాతావరణం, వాళ్ళకి మనం ఇచ్చేటువంటి ఎథిక్స్, వాళ్ళకి మనం నేర్పేటువంటి విద్యాబుద్ధులు, ఇవన్నీ వాళ్ళని వివిధ మనుషులుగా, వివిధ ప్రవర్తికులుగా రూపుదిద్దుకుంటాయి. అట్లా చెప్పాల్సి వస్తే ఒక క్లాస్ రూమ్లో ఒక 50 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకుందాం. 50 మంది స్టూడెంట్స్ ఉంటే టీచరు అందరికీ ఒకే లెసన్ చెప్తారు. ఒకళ్ళు ర్యాంకర్స్ ఉంటారు, ఒకళ్ళు ఫస్ట్ క్లాస్ ఉంటారు, కొంతమంది ర్యాంకర్స్ ఉంటారు, కొంతమంది ఫస్ట్ క్లాస్ ఉంటారు, కొంతమంది సెకండ్ క్లాస్, కొంతమంది థర్డ్ క్లాస్, కొంతమంది ఆర్డినరీ స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. అందుకోసం దీన్ని శాస్త్రీయ దృక్పథంలో చూడలేము. సో ఇదొక వాదన, ఇదొక ఇది. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అనండి.